నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో నెక్కల్లు గ్రామాన్ని చూద్దాం. నెక్కల్లు గ్రామం రైతులతో పచ్చని చెట్లతో కలకల్లాడుతూ ఉంటుంది. నెక్కల్లు గ్రామం అనంతపురం ప్రక్కనే నెక్కల్లు గ్రామాన్ని చూడొచ్చు. అయితే నెక్కల్లు విశేషం ఏంటంటే ఇంటర్నేషనల్ స్కూలు ఇక్కడ ఒకటి ఏర్పాటు చేస్తారు. మూడు ఎకరాల స్థలంలో నెక్కల్లు శివారు ప్రాంతంలో మూడు ఎకరాల స్థలం కేటాయించింది సిఆర్డిఏ. అక్కడ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ని ఏర్పాటు చేస్తారు. మోన్ఫార్ట్ స్కూల్ అన్నమాట ఇది. మోంట్ఫార్ట్ స్కూల్ అనేది ఇంటర్నేషనల్ స్కూలు. ఇది ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకంగా క్యాంపస్లు ఉన్నాయి. ఆ స్కూలుని నెక్కల్లు గ్రామంలో ఏర్పాటు చేయడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముప్పై మూడు దేశాల్లో ఈ ఇంటర్నేషనల్ స్కూల్కి బ్రాంచీలు ఉన్నాయన్నమాట. ఇండియాలో నూట తొంభై ఎనిమిది బ్రాంచీలు ఉన్నాయి. ఆ విధంగా పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ కాబట్టి ఎంతో విశేషంగా ఉంటుంది విద్యాబోధన అని చెప్తున్నారు. ఆ నిర్మాణానికి స్థలం మూడు ఎకరాలు కేటాయించింది సిఆర్డిఏ. నిర్మాణ పనులు ఈ సమీప ప్రాంతంలో జరుగుతున్నాయి. ఈ నెక్కల ప్రా గ్రామానికి విశేషం ఏంటంటే ఈ ఎయిట్ రోడ్డు, ఎన్ పదహారు రోడ్డు జంక్షన్ కూడా నెక్కల్లు గ్రామంలో ఉంది. ఈ ఎయిట్ రోడ్డు పనులు, ఎన్ పదహారు రోడ్డు పనులు కూడా చూడొచ్చు మనం. నెక్కల్లు గ్రామం ఇది. నెక్కల్లు మెయిన్ రోడ్డు, రామాలయం, శివాలయం ఇవన్నీ మనం చూడొచ్చు. గ్రామీణ ప్రాంతం ఇది. చిన్న గ్రామం అయినప్పటికీ కూడా అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నెక్కల్లు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం చూడండి. బస్సు స్టాప్ ఇది. నెక్కల్లు గ్రామం, అనంతవరం ఇవన్నీ ప్రక్క పక్కనే ఉంటాయి. ఈ నెక్కల్లు గ్రామానికి విశేషం ఏంటంటే గ్రావిటీ కెనాల్ కూడా ఈ గ్రామం నుండి వెళ్తుందన్నమాట. అంటే గ్రావిటీ కెనాల్ అభివృద్ధి పనులు, ఈ ఎయిట్ రోడ్డు అభివృద్ధి పనులు, ఎన్ పదహారు జంక్షను ఇవన్నీ కూడా నెక్కల్లు గ్రామంలో మనం చూడొచ్చు. ఏదైనా సరే ఈ ప్రాంతం అభివృద్ధి చెందే గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సమీపంలో బ్రహ్మకుమారీసు విద్యా సంస్థలకు కూడా ప్రత్యేకంగా ప్లాట్లు కేటాయించారు, అంటే స్థలం కేటాయించారు. వారు కూడా అక్కడ బ్రహ్మకుమారీస్ సంస్థ బిల్డింగ్ నిర్మాణ పనులు చేపట్టారు. ఇక్కడ సమీపంలోనే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కూడా చూడొచ్చు అనమాట. అంటే తుళ్ళూరికి సమీపంలో, తుళ్ళూరికి నెక్కలకి మధ్య మార్గంలో చూడొచ్చు అది, తుళ్ళూరు సమీపంలో. ఈ విధంగా అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో నెక్కలు కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. ఎక్కువ ఈ ప్రాంతంలో నర్సరీలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. పచ్చని పొలాలు మనం చూడొచ్చు అనమాట. అన్నీ ఎక్కువగా పొలాలు ఉంటాయి. ఈ ప్రాంతం ఈ ఎయిట్ రోడ్డు, ఎన్ పదహారు రోడ్డు జంక్షన్ ఉంది కాబట్టి ఈ విధంగా అభివృద్ధి పనులు ఈ శివారు ప్రాంతంలో చేస్తున్నారనే చెప్పాలి.
నెక్కల్లు గ్రామాన్ని మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న నెక్కల్లు మెయిన్ రోడ్డు అనమాట. ఇటు నుంచి ఈ ఎయిట్ ఎన్ పదహారు జంక్షన్కి వెళ్ళిపోవచ్చు మనం. ఏదైనా అమరావతి రాజధానిలో ప్రతి గ్రామం కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉండే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ ప్రాంతం ఎక్కువగా గ్రీనరీకి అవకాశాలు ఉంటాయి. అంటే నర్సరీలు పెంచడం కానీ, పచ్చని చెట్లు ఎక్కువగా ఏర్పాటు చేయడం, అదేవిధంగా విద్యా సంస్థలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ రావడం వల్ల ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్తున్నారు. గ్రావిటీ కెనాల్ అభివృద్ధి పనులు, రాష్ట్ర రహదారిగా ఈ ఎయిట్ రోడ్డు ఇవన్నీ కూడా నెక్కల్లు గ్రామం నుంచి వెళ్తున్నాయి కాబట్టి మరింత అభివృద్ధి పదంలో మనం చూడొచ్చు. నెక్కల్లు గ్రామం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. నెక్కల్లు మెయిన్ రోడ్డు నుంచి ఇటుగా వస్తున్నాం చూడండి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క విశిష్టత ఉండే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. సచివాలయం కూడా కొత్తగా నిర్మాణం చేపట్టారు. అదేవిధంగా కొత్తగా హైకోర్టు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇటీవల అమరావతి రాజధానిలోనే సిఆర్డిఏ కార్యాలయాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ విధంగా ఒక ఆర్థిక నగరంగా, వైజ్ఞానిక నగరంగా, న్యాయ నగరంగా, ఈ విధంగా క్యాపిటల్గా ఒక్కొక్క గ్రామాన్ని ఒక్కొక్క విశిష్టత ఉండే విధంగా ఈ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తున్నారు. వచ్చే రెండు సంవత్సరాల్లో ఈ సమీప ప్రాంతాల్లో రోడ్లు కూడా నిర్మాణం చేస్తారు. ఈ రోడ్లన్నీ పూర్తయితే కానీ అమరావతి రాజధానికి త్వరగా చేరుకునే అవకాశం ఉంటుందన్నమాట. చూడండి, సమీప ప్రాంతంలో ఇక్కడ పనులు జరుగుతున్నాయి. నెక్కల్లు శివారు ప్రాంతం అన్నమాట ఇది. అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు. ఈ విధంగా డ్రైన్ పనులు, రోడ్లు విస్తరణ పనులు చేస్తున్నారు. నెక్కల్లు గ్రామంలో ఈ విధంగా రోడ్డు విస్తరణ పనులు చేస్తున్నారు చూడండి. ఈ డ్రైన్ నిర్మాణం కూడా చే చేపట్టారు ఇటీవల కాలంలోనే. ఈ వర్షాల కాలం వల్ల, ఈ తుఫాను వర్షాల కాలం వల్ల కొంచెం పనులకు బ్రేక్ పడిందనే చెప్పాలి. ఈ దిశగా ఇటువైపు ఇటువైపు ఈ డ్రైన్ నిర్మాణ పనులు వేగవంతంగానే చేస్తున్నారు. యూటిలిటీ ట్రక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఇటు నుంచిగా పంపిస్తారనమాట. డ్రైన్ నిర్మాణ పనులు నెక్కల్లు గ్రామంలో మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అమరావతి అభివృద్ధి గురించి, అమరావతి గ్రామాల విశేషాల గురించి, రైతుల అభివృద్ధి గురించి విశేషాలు, రాజధాని ప్రగతి గురించి, అభివృద్ధి చెందుతున్న అమరావతి గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. నెక్కల్లు గ్రామం, అమరావతిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయని చెప్పాలి.
సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగిన కాడి నుంచి అటువైపుగా కార్యకలాపాలు సాగించారనే చెప్పాలి. మనం నెక్కల్లు గ్రామంలో రోడ్డు అభివృద్ధి పనులు చూస్తున్నాం. డ్రైన్ నిర్మాణ పనులు వర్షాల కాలంగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం పనులకి బ్రేక్ పడిందనే చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నెక్కళ్ళు గ్రామం డ్రైన్ నిర్మాణ పనులు, రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా సరే అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉండే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. వచ్చే రెండు సంవత్సరాల్లో పూర్తిగా ఈ గ్రామాలన్నీ మరొక రకంగా అంటే ఒక నగరీకరణ, పట్టణీకరణగా కనిపిస్తుంటాయి. ప్రస్తుతం ఇవన్నీ కూడా గ్రామాలుగా ఉంటాయి. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క నగరంగా మనం చూడొచ్చు అన్నమాట. ఈ రోడ్ల విస్తరణ అన్నీ పూర్తి అయితే ఒక ప్రత్యేకత ఉండే విధంగా కనిపిస్తాయి అన్నమాట. ఎందుకంటే వచ్చే రెండు సంవత్సరాల్లో సచివాలయ నిర్మాణం అవుతుంది, హైకోర్టు నిర్మాణం అవుతుంది. ఈ విధంగా చాలా బిల్డింగ్లు కూడా ప్రారంభోత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. సగంలో ఆగిపోయిన బిల్డింగ్లు కూడా రాయపూడిలో పూర్తి చేస్తున్నారు. Officers building, all India services officers building, జడ్జిల building, M L A buildings, M L C building ఇవన్నీ కూడా వేగవంతంగా చేస్తున్నారు. చూడండి, నెక్కళ్ళ గ్రామంలో డ్రైన్ నిర్మాణ పనులు చూస్తున్నాం మనం. ఈ నెక్కళ్ళ గ్రామం నుండి గ్రావిటీ కెనాల్ కూడా వెళ్తుందన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నెక్కల్లు శివారు ప్రాంతంలో డ్రైన్ నిర్మాణ పనులు, ఈ ఎయిట్ రోడ్ పనులు ఇవన్నీ చూస్తున్నాం. ఈ విధంగా ఒక్కొక్క గ్రామం ప్రత్యేకత ఉండే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీటి మీద శ్రద్ధ తీసుకున్నారు. సిఆర్డీ అధికారులు కూడా పనుల మీద వేగవంతం పెంచారనే చెప్పాలి. త్వరితగతిన పూర్తి చేసినట్లయితే వచ్చే రెండు సంవత్సరాల్లో కొన్ని భవనాలకి ప్రారంభోత్సవాలు జరుగుతాయని, గృహప్రవేశాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఇక్కడికి సమీపంలోనే రైతులకి రిటర్నబుల్ ప్లాట్ల నిర్మాణం కూడా పనులు చేస్తున్నారు. ఈ నెక్కల సమీప ప్రాంతంలోనే మనం చూడొచ్చు అనమాట. ఈ విధంగా అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నాయనే చెప్పాలి. భారీ వర్షాల కారణంగా కొంచెం పనులు నిదానంగా జరుగుతున్నాయనే చెప్పాలి. చూడండి, నెక్కల్లు శివారు ప్రాంతంలో రోడ్లు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. రాష్ట్ర రహదారులుగా ఈ రహదారులన్నింటినీ విస్తరణ చేస్తారు. మనం చూస్తున్న ఈ రహదారి కూడా విస్తరణ చేస్తారు త్వరలో.
డ్రైన్ నిర్మాణ పనులు, రోడ్డు విస్తరణ పనులు ఇవన్నీ వేగవంతంగా చేస్తున్నారనే చెప్పాలి. గ్రావిటీ కెనాలు నెక్కల్లు నుండే వెళ్తుందన్నమాట. కొండవీటి వాగు పనులు, గ్రావిటీ పనులు ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు తగిన విధంగా సిఆర్డీఏ అధికారులు మరింత పనుల్ని వేగవంతం చేస్తున్నారనే చెప్పాలి. వచ్చే రెండు సంవత్సరాల్లో అమరావతిలో పూర్తిగా గృహప్రవేశాలు జరుగుతాయని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్ తరాల కోసం ఈ విధంగా అమరావతిని ప్రపంచంలోనే ఒక వినూత్న నగరంగా, పెద్ద నగరంగా ఏర్పాటు చేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు. అదేవిధంగా అమరావతిని ఒక జిల్లా కేంద్రంగా కూడా ఏర్పాటు చేయాలని పరిశీలన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను కలిపి గుంటూరు జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు కలిపి అమరావతి జిల్లాగా ఏర్పాటు చేయాలని కూడా పరిశీలన చేస్తున్నారు. ఈ విషయం మీద మంత్రివర్గం కసరత్తు చేస్తుందనే చెప్పాలి. త్వరలో ఈ నిర్ణయాన్ని ప్రభుత్వమే ప్రకటిస్తుందన్నమాట. కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేయాలని మంత్రివర్గ ఉపసంఘం చర్చలు జరిపింది ఇటీవల కాలంలో. ఈ డిసెంబర్ చివరి నాటికి ఈ విధి విధానాల గురించి, కొత్తగా జిల్లాల ఏర్పాటు గురించి ప్రభుత్వం ఖరారు చేస్తుందన్నమాట. పరిపాలనా సౌలభ్యం కోసం నైసర్గిక స్వరూపాన్ని ప్రజల విజ్ఞప్తులను పరిశీలించి, వినతులు పరిశీలించి జిల్లా కలెక్టర్ గారి ద్వారా అన్ని వినతులు తీసుకున్న తర్వాత కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనగా చేస్తున్నారు. అది అమరావతి జిల్లా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం నెక్కల్లు గ్రామం అమరావతి రాజధానిలో. ఈ విధంగా జిల్లా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఇక్కడ చాలామంది రైతులు చెబుతున్నారు అమరావతి రాజధానిలో.